హలో నమస్తే. JC Diwakar Reddy గారు ఒక హీరోయిన్ను, బీజేపీకి సంబంధించినటువంటి ఒక హీరోయిన్ను, ఈమె కూడా బీజేపీకి సంబంధించినటువంటి ఇంకొక పొలిటీషియన్, వీళ్ళ ముగ్గురు మధ్య జరిగినటువంటి కన్వర్సేషన్ చాలా నాకైతే ఇది చూసిన తర్వాత ఏమనాలో నాకు అర్థం కాలేదు. బట్ మీ అందరికి తెలిసే ఉండిద్ది, బాగా ట్రోలింగ్ అయింది JC Diwakar Reddy గారిది వీళ్ళిద్దరు అమ్మాయిలది కలిపి. బట్ యాక్చువల్ నేను ఇప్పుడే చూసాను నిజానికి చెప్తే. బట్ నా కామెంట్ ఏం చెప్తున్నా వినండి.
రకరకాల బ్యాచ్లు, ఎన్నో రకాల మానభంగాలు, ఎన్నో రకాల కిడ్నాప్లు అన్నీ జరిగే అవకాశాలు ఉంటాయి. దయచేసి మహిళలందరూ సేఫ్టీగా ఉండండి. ఆ తాడిపత్రిలో ఎవరైతే జేసీ పార్క్ వెళ్ళాలనుకుంటున్నారో అమ్మ, మీరు దయచేసి ఇంట్లో కూర్చొని మీ ఫ్రెండ్స్తో ఏదో సరదాగా న్యూ ఇయర్ సంబరాలు చేసుకోండి. మీరు వెళ్ళొద్దు. నేనైతే దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నాను.
అసలుకి ఈ బీజేపీ బీజేపీకి సంబంధించినటువంటి వీళ్ళు, అదే నేను గతంలోనే చెప్పాను, ప్రసంగాలు ఇవ్వటం వేరు పాటించటం వేరు నేను గతంలోనే చెప్పా. ఓకే, JC Diwakar Reddy గారు స్త్రీలకు మాత్రమే అని ఒక ఉమెన్ ప్రోగ్రాం పెట్టారు. I mean December ఒకటో తారీఖు యొక్క అర్ధరాత్రి స్త్రీలకు మాత్రమే అన్నప్పుడు ఇప్పుడు ఈ ఎం ఏమేమంటారు? మానభంగాలు జరుగుతాయి, అక్రమాలు జరుగుతాయి, రేపులు జరుగుతాయి. ఎందుకు జరుగుతాయమ్మా? స్త్రీలకు మాత్రమే అంటే స్త్రీలు స్త్రీలను ఏం రేపు చేస్తారు? అక్కడ స్త్రీలు పురుషులు కలిసి ఉంటే కదా ప్రాబ్లం అయ్యేది. JC Diwakar Reddy గారు స్త్రీలకు మాత్రమే అని మహిళల మీద గౌరవంతో ఆయన మహిళా ఓటర్లను ఏదో ఇంప్రెస్ చేసుకోవడానికి ఆయన ప్రోగ్రాం పెట్టుకున్నాడు అనుకోండి, మహిళలకు మాత్రమే. Sorry, all this is for women. ఒక మహిళా మీటింగ్ జరిగినట్టుగా, ఒక మహిళకు సంబంధం ఒక మహిళా మీటింగ్ జరిగినట్టుగా, ఒక మహిళల కాన్ఫరెన్స్ జరిగినట్టుగా, ఒక మహిళల డీజే ప్రోగ్రాం జరిగింది అంతే కదా. That there is no difference, all are men అని క్లియర్గా చెప్పారు కదా JC Diwakar Reddy గారు. వీళ్ళే బీజేపీ వాళ్ళే కొద్దిగా ఓవర్ యాక్షన్ అంటారు దాన్ని. ఇది ఈమె ఓవర్ యాక్షన్ చేసి మీరు వెళ్ళగాకండి. నేననేది ఏంటంటే తాడిపత్రిలో ఉన్న మహిళలకి చెప్పేది ఏందమ్మా, వెళ్ళొద్దని. అక్కడ సినిమా ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది, బాంబేలో ఏం జరుగుతుంది, పెద్ద పెద్ద సిటీస్లో ఏం జరుగుతుంది, మహిళలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏ పబ్బులకి వెళ్తున్నారు, డ్రగ్స్. ఈ జనవరి ఇరవై ఒకటో జనవరి ఫస్ట్ జనవరి ఒకటో తారీఖున అర్ధరాత్రి జరిగే ప్రోగ్రామ్ని నువ్వు అడ్డుకొని దాని మీద పెద్ద ఏదో మహిళా మహిళలను కాపాడినటువంటి కాపాడామనేటువంటి ఆ ప్రసంగాలు అనవసరం. అదే జనవరి ఒకటో తారీఖు అందరూ సెలబ్రేట్ చేసుకుంటారు ప్రపంచం మొత్తం. ఓకే, వీళ్ళు నిజంగా బీజేపీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు నిజంగా ఏం చేయాలంటే, నిజంగా స్త్రీలను కాపాడాలంటే హైదరాబాదు, బెంగళూరు, ముంబై, ఢిల్లీ అక్కడ పబ్బులు చాలా ఉన్నాయి. ఆ పబ్బుల్లో స్త్రీలు అర్ధరాత్రి స్త్రీలు పబ్బులకి వెళ్తున్నారు. సినిమా హీరోయిన్లు ఉన్నారు, సినిమా ఇండస్ట్రీ ఉంది, సినిమా హీరోయిన్లు, సినిమా ఇండస్ట్రీ, అక్కడికి వెళ్ళి వాళ్ళని సేవ్ చేయమనండి. అర్ధరాత్రి అక్కడ హైదరాబాద్ లాంటి ప్లేస్లో నెక్లెస్ ప్లేస్, నెక్లెస్ రోడ్ అని చెప్పేసి ఏయో పార్కులు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి సేవ్ చేయమనండి. సంసారం చేసుకునేటువంటి కుటుంబ కుటుంబ మహిళలు JC Diwakar Reddy గారు వాళ్ళ ఓటర్స్కి ఏదో అర్ధరాత్రి ప్రోగ్రాం పెడితే అక్కడికి వెళ్ళగాకండి, మీ ఏం చేస్తారమ్మా మీరు? కాపాడేది ఏదో అక్కడికి వెళ్ళి కాపాడండి. హైదరాబాద్, బెంగళూరు, ఢిల్లీలో ఉన్నటువంటి మహిళలను కాపాడండి అమ్మా. చెడ్డీలు మిడ్డీలు వేసుకుని తిరుగుతున్నారు హైదరాబాద్లో. అది వీళ్ళకి వచ్చిన ప్రాబ్లమే ఇది, వీళ్ళతో వచ్చిన ప్రాబ్లమే ఇది. ఓకే, చిన్న చిన్న వాళ్ళని పట్టుకుంటారన్నమాట గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళని, పేదరికంలో ఉన్న వాళ్ళని, ఎక్కడో రిమోట్ ఏరియాస్లోకి వచ్చి అక్కడేదో వీళ్ళు ఉద్ధరిద్దాన్ని ట్రై చేస్తారు, సిటీని వదిలేస్తారనమాట వీళ్ళు, ఈ ఈ నాయకులు మొత్తం కూడా. ఓకే, అది ఇది ఈ ఈఎంఐకి సంబంధించి JC Diwakar Reddy గారు ఏమన్నారు చూద్దాం.
ముప్పై ఒకటి తేదీ రాత్రి మా ఊర్లో ప్రతి ఒక్క మహిళ నా మీద నమ్మకంతో జేసీ పార్క్ రావడం జరిగింది. చాలా పెద్దగా అడ్వర్టైజ్మెంట్ చేసినారు, ఆడ సారా అమ్ముతారు, గంజాయి అమ్ముతారు అని.
కరెక్ట్,
అసలు ఆ అమ్మాయి ఫోటో చూశారా మీరు? ఉత్త పిత్తలుండి రోజా చేసుకుంటున్నారు. అట్లా అమ్మాయే చెప్పేది. అయినా రేటు ఉన్నాయి కదా బీజేపీలో, సబ్ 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 కాస్ట్ బజరంగ్ దళే, ఇంకా ఏంటంటే ఉన్నాయా? ఆ విశ్వ హిందూ పరిషత్. మంచి అమ్మాయిలైనా పెట్టకూడదా? దానికి పేరు లేదు, అదే ఒక పెద్ద ప్రాస్టిట్యూట్.
ఇంత పెద్ద మాట అనకుండా ఉండాల్సింది ఒక అమ్మాయిని, సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఒక అమ్మాయిని. అదే చెప్తున్నా, అక్కడ ప్రసంగం ఇటు అమ్మాయి తప్పు అయితే ఇది JC Diwakar Reddy గారి తప్పు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఒక అమ్మాయిని ప్రాస్టిట్యూట్ అనకుండా ఉండాల్సింది పెద్ద ఆయన.
ఎస్, మా ఊర్లో.
బట్ ఇక్కడ నేను అడిగేది ఎంత ఫండమెంటల్లీ, ఇదే మాట ఇంకెవరన్నా అని ఉంటే బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ ఏదో పేర్లు చెప్పాడు, బీజేపీ వాళ్ళు ఇదే మాట వేరే వాళ్ళంటే మీరు ఊరుకునే వాళ్ళ? నేను ప్రశ్న అడుగుతున్నా దాన్ని. ఏ వైఎస్ఆర్సీపీ లీడరో లేదంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఇలాగ ఒక అమ్మాయిని అట్లా అనుంటే ఈ పాటికి రచ్చరచ్చ చేసేవాళ్ళు కదా మీరు. ఒక అమ్మాయిని ఎట్ట అంటారా, అమ్మాయిలు అమ్మాయికి సంబంధించిన సాధికారత, మహిళల్ని ఎట్ట అంటారా అని చెప్పేసి రచ్చరచ్చ చేసేవాళ్ళుగా మీరు.
మీ తెలుగుదేశం నాయకుడు కాబట్టి ఆయన ఏమనలేపారు అంతే కదా. ఓకే, మరి నాకు ఇంకో డౌట్ కూడా ఉంది. గుడుల మీద దాడి చేస్తే గుడుల్ని ఏమన్నంటే, I mean మతాలను ఏమన్నంటే, చర్చిలను ఏమన్నంటే, మసీదులను ఏమన్నంటే, లేదంటే మత విశ్వాసాల మీద ఏమన్నంటే వీళ్ళందరికీ చాలామందికి కోపం వచ్చింది. కానీ వాళ్ళ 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 వాళ్ళకి సంబంధించిన మహిళలంటే కోపం రాలేదు ఏంటి అని నాకు డౌట్ వచ్చింది. నాకు డౌట్. ఓకే, మీ మహిళ కదా అంది. ఇప్పుడు బీజేపీకి సంబంధించినటువంటి Madhavi Latha ని ప్రాస్టిట్యూట్ అని ఒక నాయకుడు అన్నారనుకోండి, మరి వీళ్ళందరూ ఏరంటున్నారు? గుడుల్ని సంరక్షించడానికి పరిగెత్తినటువంటి వాళ్ళందరూ అక్కడ విజయ హైదరాబాద్లో ఒక ఆమె ఉంది కదా, మా భజన చేసుకుంటూ వచ్చి జగన్మోహన్ రెడ్డిని గుడిలో కట్టి అడుగు పెట్టని చాలా సవాల్ చేసింది కదా, ఆమె ఏమైంది? ఆమె కూడా బీజేపీ కదా, ఆమె ఏం మాట్లాడలేదే అనేది నా ప్రశ్న అంతే. Madhavi Latha హండ్రెడ్ పర్సెంట్ తప్పు. JC Diwakar Reddy గారు ఆ ప్రోగ్రామ్ ఆయన పర్సనల్గా పెట్టుకున్నారు, అది మహిళలకు పెట్టుకున్నారు. ఈ అమ్మాయి దాంట్లో ఇంటర్ఫీర్ అవ్వడం అనవసరం, ఇంటర్ఫీర్ అయింది. బట్ JC Diwakar Reddy గారు ఆ మాట అంటాం కూడా పెద్ద ఆయన అనకుండా ఉండాల్సిందని నా అభిప్రాయం. చూద్దాం ఏమన్నారు.
ఒక రెండేళ్ళు సినిమా షూటింగ్ చేసినారు. నన్ను పర్మిషన్ అడిగినారు గాయత్రికి. మా లెక్చరర్లు చూసినారు, మా సూర్యమణి ఇంట్లో వాడినారు. మీరు మంచిదాన్ని పెట్టండి. ఆడవాళ్ళకి ఎంత ఉత్సాహకరంగా ఉందంటే మీరు పెట్టిన లేడీ చూసినారు కదా, కొత్త బిత్తల రోజా పువ్వులు వేసుకుంది, ఫోటో పెట్టారు కదా మా వాళ్ళు కూడా. అంటే మీరు ఎంత అవమానిస్తారు ఒక లేడీని, ఆ ఒక లేడీని ఎంత అవమానిస్తున్నారు. సిగ్గుందా మీకు? సిగ్గుందా? ఇంకొక ఆయన వచ్చిండు తెలుగుదేశం ఉండే మళ్ళీ అట్టపోయి ఇట్టపోయి ఇట్టపోయి ఆడ ఉంది. వీళ్ళు బతుకు తెరువు కోసం ఏదో పడతారు, పాటు పడతారు పాపం. అలాంటి దాంతో మా ఊరు మహిళలకి మీరు చెప్పిస్తారా?
శ్రీమాత్రే నమః, వందే మాతరం. రెండు మూడు రోజుల నుంచి బహిరంగంగా కొన్ని వీడియోల ద్వారా తెలుస్తుంది ఏంటంటే, తాడిపత్రి నియోజకవర్గంలో అక్కడ జేసీ అస్మిత్ గారు ఎమ్మెల్యే లాగా ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో కేవలం మహిళలకి మాత్రమే ఈ రోజున రాత్రి ఏడు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఎంజాయ్ చేయడం కోసం అని చెప్పని.
కేవలం మహిళలకు మాత్రమే అని ఆయన చెప్పాడు, ఈయన చెప్పాడు, మహిళలకు మాత్రమే. దీనికి ప్రాబ్లం ఏంటమ్మా? ఈ బీజేపీ వాళ్ళకి అదే ప్రతి దాంట్లో చేపెట్టడమే కానీ కేవలం మహిళలకు మాత్రమే ఎంజాయ్ చేయండి అంటే జనవరి ఒకటో తారీఖున అర్ధరాత్రి అందరూ అది ఫుల్ డే ఎంజాయ్ చేస్తారు కదా అంతా. అందరు మహిళలే కదా, మహిళలందరూ ఒక పార్కులోకి వెళ్ళి అక్కడ వాళ్ళు డీజేను వాళ్ళు వాళ్ళు వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు. ఓకే, జెంట్స్ ఉంటే కదా ప్రాబ్లము.
ప్రత్యేకంగా డిస్కోలతో అలాగే పానీపూరీల కోసము అంత ఏర్పాట్లు చేస్తూ మహిళలు న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పని ఒక పిలుపునివ్వడం జరిగింది.
తప్పే ఉంది దాంట్లో.
అడిగిన వారిని అంటే ఇదేంటి, ఇది మన కల్చర్ కాదు కదా, అసలు సుప్రీంకోర్టు ఆర్డర్లు
ఇది మన కల్చర్ కాదంట. అక్కడ హైదరాబాద్లో పబ్లిక్ వెళ్ళి చూడాల్సింది, అది మన కల్చరా? అబ్బాయిలు అమ్మాయిలు కలిసి డ్యాన్స్ చేసేది మన కల్చరా? అబ్బాయిలు అమ్మాయిలు కలిసి డ్యాన్స్ చేస్తున్నారు డీజేల్లో. అన్ఫార్చునేట్లీ కాలేజీల్లో పెడుతున్నారండి. కాలేజీ యానివర్సరీ డేలప్పుడు స్టూడెంట్స్ అబ్బాయిలు అమ్మాయిలు కలిసి డీజే డ్యాన్స్ చేస్తున్నారు కాలేజీ యానివర్సరీకి. ఎక్కడున్నారు వీళ్ళు? ఏ లోకంలో ఉన్నారు వీళ్ళు? ఓకే, అదే అదేదో పార్క్కి వెళ్తే ఇక్కడ హైదరాబాద్లో ఏదో ఉంది, వాటర్ పార్క్ ఏదో ఒకటి. ఓకే, అక్కడికి వెళ్తే దాంట్లో డీజే ఉంది, అబ్బాయిలు అమ్మాయిలు కలిసే డ్యాన్స్ చేస్తున్నారు. అవన్నీ వదిలేసి జనవరి ఒకటో తారీఖున మహిళలకు మాత్రమే డ్యాన్స్ చేయమంటే వీళ్ళకి ప్రాబ్లము, కల్చరు ఇది. ఈ కల్చర్ గురించి మాట్లాడే వాళ్ళు అదే చెప్తున్నా, గ్రామీణ ప్రాంతాల్లో రూరల్ ప్రాంతాల్లోకి వచ్చి మీరు బొట్టు పెట్టుకోకూడదు, చీర జాకెట్ చీర జాకెట్ కరెక్ట్ కట్టుకోండి, ప్యాంట్లు వేసుకోకండి, ఇది ఈ ప్రసంగం ఇచ్చే వాళ్ళని అసలు మీరు నమ్మకండి. ఎందుకంటే వీళ్ళందరూ నిజంగా ఇచ్చేవాళ్ళని పోయి హైదరాబాద్, బెంగళూరు, ఢిల్లీలో ఇవ్వమనండి అండి మైకులు పట్టుకొని. గ్రామీణ ప్రాంతాల్లోకి రావటం అనవసరం వీళ్ళు. నేను గతంలో చెబుతుంది అది, గ్రామీణ ప్రాంతాల్లోకి పేద ప్రజల దగ్గరకు వచ్చి ఈ ప్రసంగాలు ఇచ్చే వాళ్ళు నమ్మకండి. నేను ఏదో చెప్తున్నా స్టార్టింగ్ నుంచి కూడా.
ఉన్నాయి కదా, లేట్ నైట్ ఇట్లాంటివి కార్యక్రమాలు ఎక్కువగా శబ్దంతో వచ్చేవి చేయకూడదు అని చెప్పనని అడిగితే వారిపైన JC Diwakar Reddy గారు వీళ్ళంతా కూడా దౌర్జన్యంతో మాట్లాడడం జరుగుతుంది. నేను ఒకటి ప్రశ్నిస్తున్నాను, ఎంజాయ్ చేయమని అడుగుతున్నారు అంటే ఆడపిల్లలు, పెళ్లి కాని ఆడపిల్లల యొక్క మాన ప్రాణాలను పెళ్ళైనటువంటి ఆడవారి కాపురాల్లో చిచ్చు పెట్టడం కోసమని ఇటువంటి మహిళలకి ప్రత్యేకమైన పార్టీలు ఏర్పాటు చేస్తున్నారా? ఎవరైనా
ఇదేంది కూడా, పెళ్ళైన అమ్మాయిలు, పెళ్లి కాని అమ్మాయిలు, పెళ్లి కాని అమ్మాయిలు, పెళ్ళైన అమ్మాయిలు కలిసి పార్టీ చేసుకోకూడదా? ఇది ఎక్కడుంది? అమ్మాయిలు అబ్బాయిలు కలిసి పార్టీస్ చేసి పార్టీ చేసుకుంటే అది కూడా కామన్ అయింది ఇప్పుడు. అది కూడా ఇప్పుడు చెప్తున్నాను కదా, కాలేజీల్లోనే చేస్తున్నారు అది. హైదరాబాదు, బెంగళూరు లాంటి పార్కులు విచ్చలవిడిగా జరుగుతుంది అది. ఓకే, సరే, అబ్బాయిలు అమ్మాయిలు పక్కన పడేసిన పెళ్లి కాని అమ్మాయిలు పెళ్ళైన అమ్మాయిలతో పార్టీ చేసుకుంటే కాపురాల్లో చిచ్చు కాపురంలో చిచ్చు పెట్టడమా? ఇది ఇది అది JC Diwakar Reddy గారి కోపం వచ్చింది. అందుకే JC Diwakar Reddy గారు అంత పెద్ద మాట అనుకుని ఉండాల్సింది ఆడపిల్లల్ని. బట్ ఆయన మా పెద్ద మాట అన్నాడు. మరి ఆ మాట అంటానికి ఇది వీళ్ళ వీళ్ళ అనవసరంగా ఇంటర్ఫీర్ అవటమే అంటున్నా నేను. ఇది
హిందూ సమాజం అడుగుతుందా? మహిళా సమాజం ప్రత్యేకించి అడిగిందా? బాబా
ప్రతిదానికి హిందూ సమాజం ఏంటమ్మా? ఒక తప్పు అయినప్పుడు అది హిందూ సమాజం అయినా, క్రిస్టియన్ సమాజం అయినా, ముస్లిం సమాజం తప్పు తప్పే. అబ్బాయిలు అమ్మాయిలు కలిసి డ్యాన్స్ చేశారనుకోండి, కలిసి డ్యాన్స్ చేస్తే తప్పు లేదు. ఎక్స్ట్రీమ్కి వెళ్ళారనుకోండి, అది హిందూ సమాజమైనా, హిందూ క్రిస్టియన్ సమాజం, ముస్లిం సమాజం అయినా తప్పే, తప్పే కదా. ఇప్పుడు వీళ్ళు ప్రతిదానికి మన హిందూ సమాజంలో మన కల్చర్ కాదు, మన కల్చర్ కాదంటే అది క్రిస్టియన్స్ చెప్పారంటే, క్రిస్టియన్స్ చెప్పారా ఇట్లా అక్రమ సంబంధాలు పెట్టుకోమని? ముస్లిమ్స్ చెప్పారా అక్రమ సంబంధాలు పెట్టుకోమని? ఇది that is human culture. Okay, Hindu culture, Muslim culture, Christian culture కాదు. It's a human culture, humanity, మానవ విలువలు, మొరాలిటీ ఆఫ్ హ్యూమన్ బీయింగ్స్, దాని గురించి మాట్లాడండి. ఇది if it is against human values, it is against human morality, then you should interfere in that. అది ప్రాబ్లం వీళ్ళతోటి.
మా కోసము ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేయండి. అది కూడా అర్ధరాత్రి ఇలాంటి అందరూ కూడా అందరికీ తెలుసు థర్టీ ఫస్ట్ నైట్ అని అంటే దాదాపుగా అందరూ తాగి, అంటే పార్టీలు చేసుకున్న వాళ్ళందరూ కూడా మద్యం మత్తులో తిరుగుతూ ఉంటారు. అటువంటి బయట వారు తిరిగే సమయంలో ఆడవారిని మాత్రమే మీరు పిలిచి ఇటువంటి పార్టీ ఏర్పాటు చేస్తే ఆడవారి ప్రాణాలకి మానాలకి ఏదైనా అయితే ఎవరు సమాధానం చెప్తారు?
సరే, ఇంక ఇది వింటాం అనవసరంగానే. ఆడవాళ్ళని మాత్రమే పిలిచారంటే ఇంట్లో చెప్పకుండా గోడ దూకి రమ్మనలేదు JC Diwakar Reddy గారు. పార్టీకి పిలిచారంటే భర్తలు, అన్నలు, తమ్ముళ్ళు వచ్చి ఆ పార్టీ ఆ ప్రాంగణం దాకా వదిలిపెట్టి పోతారు. ఓకే, అయిపోయిన తర్వాత వచ్చి పికప్ చేసుకొని పోతారు వాళ్ళని. సరే, ఇది వీళ్ళ ఊరికి ఇంటర్ఫీర్ అవటము, అది మొత్తం చూసి ఏంది ఇది అని నాకు చెప్పాలనిపించి చెప్తున్నాను. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇద్దరు అమ్మాయిలు ఇంటర్ఫీర్ అవటం తప్పు అని నాకు భావిస్తున్నాను నేను. JC Diwakar Reddy గారు అంత మాత్ర మాట అనకుండా ఉండాల్సిందని నేను భావిస్తున్నా. మోరోవర్ నేను ఇంకొకసారి చెప్తున్నాను, ఈ యొక్క బజరంగ్ దళ వాళ్ళు కానీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ, హిందుత్వవాదులు కానీ, బీజేపీ కానీ, వీళ్ళందరూ ప్రతి చిన్నదానికి పరిగెడతారు. మరి ఆడపిల్లని అంత పెద్ద మాట అన్నారు JC Diwakar Reddy గారిని అనేది దమ్ము మీకు లేదుగా. ఊరికే కామన్ కామన్ మ్యాన్ని నాలంటి మీద దూకుతారు కదా, కింద కూడా కామెంట్ పెడుతున్నాడు, నువ్వు ప్రతిసారి I mean ప్రతిసారి మమ్మల్ని కెలుగుతున్నావు, నీ ఎంత తెలుస్తా, నిన్ను చంపేస్తావు అన్న కామెంట్ పెడుతున్నారు నా కింద, I mean sorry నా వీడియోల కింద. చంపే ఒక అతను పెట్టాడు, take care of yourself, very soon there is a risk for your life అని పెట్టాడు ఒక అతను. చంపేస్తారేంటి? నేను అదే అంటాను, అంటారు చంపేసిన చంపేస్తారు మాలంటి వాళ్ళు, ఎందుకంటే మాదే మాకు పెద్ద బ్యాక్గ్రౌండ్ లేదు కదా, అట్లాంటి కదిలించే దమ్ము లేదు వీళ్ళకి, మాలంటి బెదిరించడానికి దమ్ము ఉంటుంది అనమాట. అది ప్రాబ్లం. ఓకే సరే, ఎనివే అంటే ఏమన్నానంటే ఫైనల్గా ఈ వీడియో చూసినాక నాకు అర్థమైంది ఏంటంటే, పొలిటికల్ ప్రోగ్రామ్స్ ఆయన పెద్ద ఆయన నలభై ఆయన డెబ్బై ఎనభై సంవత్సరాలు ఆయనకు తెలుసు ఆడపిల్లలకి ప్రోగ్రామ్ ఎక్కడ పెట్టాలి ఎక్కడ పెట్టకూడదు ఆయనకు తెలుసు. మీరు మొన్న పుట్టిన వాళ్ళు వీళ్ళు, ఇది వీళ్ళిద్దరు వయసు ముప్పై సంవత్సరాలు ఉంటే ఆయనకి డెబ్బై ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఆయనకు తెలియదు ఆడపిల్లల్ని ఏం చేయాలో. సరే పెట్టాడు అనుకోండి, వీళ్ళు ఇంటర్ఫీర్ అవ్వకూడదు. సరే ఇంత చిన్న పిల్లల్ని ఆయన ప్రాస్టిట్యూట్ అన్న మాట అనకుండా ఉండాల్సిందే. ఈ యొక్క హడావుడి చేసే వాళ్ళందరూ ఎక్కడోళ్ళు అక్కడ ఉండటం కూడా తప్పు. వీళ్ళందరిది తప్పే. అసలు ఈ సమాజంలో అందరిది తప్పు అని నాకు భావించి వీడియో పెట్టాను. Thank you.